హాయ్ అండి, జై శ్రీకృష్ణ. అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పార్ట్ 1లో నేనైతే బ్యాక్ పార్ట్ ఆది బ్లౌజ్తో ఎలా కటింగ్ చేయాలి అనేది చూపించాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా తీసుకోవాలి, క్రాస్ కటింగ్ అనేది చూపిస్తాను. ఈ ప్లేస్లో అయితే మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఇది ఇలా కాకుండా స్ట్రైట్గా కాకుండా ఇలా క్రాస్ తిప్పి ఈ విధంగా వేసుకోవాలి. చూసారు కదా, మనకు క్రాస్ వచ్చేసింది. ఇంతే సింపుల్ అండి, అందులో ఎంత పెద్ద విద్య ఏం లేదు, జస్ట్ క్రాస్ అన్నమాట. మనకు ఈజీ క్రాస్. అండ్ ఇక్కడ ఖర్చు మనకు క్రాస్ బెల్ట్ వస్తుంది, ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ ఉంటుంది. ఓకే, సో ఈ ఖర్చు ఈ క్రాస్ కటింగ్ ఇదైతే బెటర్ క్రాస్ కటింగ్ అండి. ఓకే, ఇప్పుడు క్రాస్ కటింగ్ ని ఈ బ్యాక్ పార్ట్ ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా ఫ్రంట్ పార్ట్ను ఆది బ్లౌజ్తో నేనైతే కటింగ్ చూపిస్తున్నాను. ఇదిగోండి, మనం కరెక్ట్గా ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఫ్రంట్ ఇక్కడ హాఫ్ వరకు గీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నెక్ ఉంది కదండి, ఈ నెక్ నుంచి కూడా ఇలా స్ట్రైట్గా ఈ విధంగా మనం ఇలా గీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా మనం సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ప్రింట్ అయితే దిగినట్టుగా మనం ఇలా వేసుకోవాలి. వేసుకుంటేనే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీ మెథడ్లో అర్థమవుతుంది. ఓకే, ఇదిగోండి, ఈ విధంగా గీసుకున్న తర్వాత ఇది క్రాస్ అండి. చూడండి, ఇది క్రాస్, స్ట్రైట్ అయితే సాగదు, ఇలాగే ఉంటుంది. క్రాస్ అయితే ఇలా సాగుతుంది. సో ఫ్రంట్ పార్ట్ని మనం ఫస్ట్ వచ్చేసి ఉక్సుల పట్టి తీసుకోవాలండి. ఉక్సుల పట్టి తీసుకొని ఈ విధంగా మనం ఫ్రంట్ నెక్ ఉంది కదా, ఫ్రంట్ నెక్ ఇక్కడ ఖర్చుకి తీసేయాలి. ఎందుకంటే ఖర్చు మనకు ఉంది కాబట్టి ఈ ఖర్చు దగ్గర ఈ కుట్టు పెట్టుకొని స్ట్రైట్ గా మనం ఈ విధంగా నెక్నైతే ఇలా వేసుకోవాలి. ఓకే, నెక్ని ఈ విధంగా వేసుకొని ఏ పార్ట్ అయితే మనకు బ్యాక్ నెక్ పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ వరకు నెక్ని ఈ విధంగా స్ట్రైట్ గా పట్టేసుకుంటే ఈ నెక్ని ఇలా పట్టేసుకోవాలి, ఈ లాంగ్ లైన్ కి ఈ లైన్ కి కూడా ఇలా పట్టేసుకుంటే ఎక్కడా ఫోల్డింగ్స్ రాని ఏరియాని మనం అయితే డ్రా చేసుకోవాలి. ఇదిగోండి, కరెక్ట్ గా ఖర్చు లేకుండా మనం డ్రా చేసుకోవాలి. ఏ విధంగా ఖర్చు వస్తుందో నేను చూపిస్తాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఇక్కడ ఖర్చు తీసుకోలేదు, ఇక్కడ కూడా ఖర్చు తీసుకోలేదు. ఇప్పుడు ఇక్కడ మనం ఖర్చు పెట్టుకోవాలనుకుంటే ఇలా తోసేయాలి, అవునా? ఇలా తోసేస్తే మనకు ఆటోమేటిక్గా ఇదంతా ఖర్చు వచ్చేస్తుంది. ఎస్, ఇదంతా ఖర్చు వచ్చేస్తుంది. సో అప్పుడు నెక్ అనేది కరెక్ట్గా ఉంటుంది, మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మనం అందుకే ఇలా క్రాస్ కటింగ్ కాబట్టి సాగుతుంది కాబట్టి ఖర్చు లేకుంటేనే పర్ఫెక్ట్గా మనం ఈ నెక్ అంతా వేసుకోగలుగుతాం. ఒకవేళ ఖర్చు తీసుకుంటే కూడా కొంచెం సాగినట్టు అయ్యి నెక్ లూజ్ అయ్యి నెక్ షోల్డర్ పై నుంచి జారిపోయే అవకాశాలు ఉంటాయి. ఓకేనా? ఇలా అయితే మనం తీసుకోవాలి. ఇక్కడ ఇది ఉంటుంది దాట్, ఉక్సుల పట్టి దాటు, ఇక్కడ క్రాస్ బెల్ట్ దాటు. చూడండి, ఈ క్రాస్ బెల్ట్ ఇక్కడ ఉంది. ఈ దీనికి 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 ఖర్చుకి ఒక 3/4 ఇంచ్ కానీ లేదు అంటే ఒక 1 ఇంచ్ కానీ ఈ విధంగా డౌన్ కి మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఈ చంక దాటు ఏ విధంగా పెట్టుకోవాలి అనేది నేను ఈజీ మెథడ్ లో ఆది బ్లౌజ్ తో చూపిస్తాను చూడండి. ఈ చంక దాటు ఇదిగోండి, ఈ తంబు ఫింగర్ కరెక్ట్ గా ఉక్సుల పట్టి పైన ఈ మూల పైన పెట్టేసి మనం ఈ విధంగా పై పాటు కదలకుండా చూసుకోవాలి. చూసుకొని ఎక్కడైతే మనకు డాట్ పాయింట్ ఉంటుందో ఆ డాట్ పాయింట్ దగ్గర ఇలా మార్క్ వేసుకొని మనకు ఎక్కడైతే ఖర్చు ఉంటుందో అంటే డౌన్ కటింగ్ ఉంటుందో డౌన్ కటింగ్ దగ్గర కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది ఫిట్టింగ్ కుట్టు. ఈ ఫిట్టింగ్ కుట్టు కూడా ఇక్కడ పట్టుకొని ఈ ఫిట్టింగ్ కుట్టు కూడా చూసుకోవాలి. ఒకవేళ ఇక్కడ వదిలిపెడితే ఇక్కడ ఎంత దూరమైనా వెళ్ళిపోతుంది. అందుకే ఫిట్టింగ్ కుట్టు చూసుకోవాలనుకుంటే ఇక్కడ ఈ తంబు ఫింగర్ ని మాత్రం తీయకుండా ఇక్కడ ఫిట్టింగ్ కుట్టు చూసుకోవాలి. ఫిట్టింగ్ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు మనం ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. ఓకే, ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు తంబు ఫింగర్ ని తీసేసేయాలి. ఇప్పుడు ఇక్కడ పట్టేసుకోవాలి. ఇక్కడ పట్టేసుకొని ఇక్కడ కొంచెం 2 పాయింట్స్ అంత కిందికి ఇలా తీసుకొని ఇక్కడ నుండి మనం కింది వరకు ఈ ప్లేస్ లో ఎక్కడ డాట్ మార్కింగ్ ఉంది, ఎక్కడ క్రాస్ బెల్ట్ మార్కింగ్ ఉంది అనేది చూసుకోవాలి. ఇక్కడ డాట్ వచ్చింది, ఇక్కడ క్రాస్ బెల్ట్ వచ్చింది. క్రాస్ బెల్ట్ కరెక్ట్ గా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ కిందికి వేసుకోవాలి ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు ఈ దాటు, ఈ దాటు, ఈ దాటు అన్ని దాట్లు అయిపోయినాయి. ఇప్పుడు మెయిన్ దాట్ కావాలి మనకు. మెయిన్ దాట్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Pavani tailoring vlogs ఇలాంటి వీడియోస్ చాలా మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఈజీగా టైలరింగ్ నేర్చుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుండి కరెక్ట్గా ప్లేస్ దగ్గర పెట్టేసి కరెక్ట్ ఇలా ఫోల్డ్ లేకుండా ఎక్కువగా లాగొద్దండి. లాగితే మటుకు మీకు చెస్ట్ అనేది లూజ్గా వస్తుంది. అక్క నాకు చెస్ట్ లూజ్ వస్తుంది ఫ్రంట్ పార్ట్లో అని చాలా కంప్లైంట్స్ అయితే వస్తున్నాయి. చెస్ట్ లూజ్ రావడానికి మెయిన్ పాయింట్ చెస్ట్ పాయింట్ దగ్గర చెస్ట్ ఉండకపోవడము, చెస్ట్ కింద భాగంలో క్రాస్ బెల్ట్ భాగంలో చెస్ట్ అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల లూజ్ వస్తుంటది. ఓకే, సో ఇక్కడ నుండి మనము కరెక్ట్గా ఈ ప్లేస్లో ఏదైతే వాళ్ళ బ్లౌజ్ మార్కింగ్ ఉందో ఆ ప్లేస్లో మనం ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ కూడా కరెక్ట్గా చూసుకోవాలి. ఇక్కడ నుండి కూడా కరెక్ట్గా చూసుకొని మటుకు పెట్టేస్తేనే మీకు దాట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వాళ్ళది ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే, ఒకవేళ వాళ్ళ ఆది బ్లౌజ్ నాకు షేప్ కుదరట్లేదు మీరు సెట్ చేయండి అంటే అప్పుడు మనం టేప్ తోటి చేసుకోవాలి. ఓకే, ఆ దాటు, ఆ పాయింట్, ఆ షేప్ పర్ఫెక్ట్గా చెస్ట్లో క్రాస్ బెల్ట్కి పైన ఇందులో సెట్ అయింది అనుకుంటే మనం ఈ ఆది బ్లౌజ్ తోటే చూసుకోవాలి. ఈ పాయింట్ దగ్గర పాయింట్ పెట్టుకొని ఈ డాట్ ఎంత ఉందో ఇలా స్ట్రైట్ గా మార్కింగ్ అయితే ఇలా క్రాస్ గా వేసుకోవద్దండి. ఈ డాట్ ని స్ట్రైట్ గా ఇలా పెట్టేసుకొని ఖర్చు చూస్తున్నారు కదా, ఈ ఖర్చుకి కిందికి ఈ విధంగా వేసుకోవాలి ఇలా.
ఇప్పుడు కరెక్ట్గా ఇలా ఒక మార్కింగ్ తీసుకోవాలి. ఆ తర్వాత మనకు ఈమె దాట్ ఎంత ఉంది, ఈ దాట్ మార్కింగ్ ఎంత ఉంది, ఈ దాట్ మార్కింగ్ కూడా ఈ విధంగా మనం ఇక్కడ నుండి ఈ విధంగా మనం ఈ దాట్ సైజుని కొలుచుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నుండి ఈ విధంగా మనం ఇలా సెట్ చేసుకోవాలి. ఓకే, అప్పుడు ఈ విధంగా మనం ఒక లైన్ గీసుకొని ఎక్కడైతే మనకు ఈ పార్ట్ ఉందో అక్కడి వరకు మనం ఇలా అయితే లైన్ గీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర కూడా ఒక లైన్ గీసుకోవాలి. కానీ ఈ లైన్ వచ్చేసి చాలా డౌన్ ఉంది, మనం ఒక పావు ఇంచు ఎక్కువ చేసుకుందాం. ఎందుకంటే ఇంత డౌన్గా ఉంటే షేప్ అనేది కరెక్ట్గా రాదు. సో ఒక పావు ఇంచు ఇలా పైకి చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనకు ఆది బ్లౌజ్ తోటి పర్ఫెక్ట్గా 3 దాట్లు 4 దాట్లు అయితే వచ్చేసినాయి. ఈ రెండింటికి మిడిల్లో మనం ఈ దాట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇది ఎవరో కుట్టిన బ్లౌజ్ కాబట్టి that marking కూడా పర్ఫెక్ట్ అయితే లేదు. అంటే ఈ దాట్ మార్కింగ్ ఎలా ఉందో వాళ్ళకైతే తెలియదు, నాకైతే తెలియదు. వాళ్ళైతే ఈ సైజ్ కుట్టమని ఇచ్చారు కాబట్టి నేను ఆ సైజే మార్కింగ్ వేసుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఫోర్త్ డాట్, ఈ రెండింటికి మిడిల్లో ఇక్కడ పెట్టేసుకోవాలి. మనం వేసే దాట్ వచ్చేసి ట్రయాంగిల్ లాగా వస్తుంది. ఈ దాట్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ వచ్చింది, చూసారు కదా. సో కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉండండి మీ కటింగ్లో. ఇదిగోండి, మీ ఆది బ్లౌజ్ వాళ్ళ ఆది బ్లౌజ్ పర్ఫెక్ట్ ఇచ్చిర్రు అని అంటే అది మనకు అనవసరం, ఎందుకంటే వాళ్ళు ఇచ్చారు కాబట్టి మనం కుట్టాము. ఇప్పుడు ఇంత క్రాస్ కటింగ్ ఇంత బ్రాడ్ పెట్టుకున్నాము, షోల్డర్ జారదా అని ఒక చిన్న డౌట్ ఉంటుంది. షోల్డర్ కంపల్సరీ జారుతుందండి, ఎందుకు జారదు? బ్రాడ్ నెక్ కదా, అండ్ ఫ్రంట్ కూడా బ్రాడ్ గా ఉంది అండ్ డీప్ గా ఉంది, ఖచ్చితంగా జారుతుంది. జారకుండా మనం ఎలా సెట్ చేసుకోవాలి? ఇదిగోండి, ఇక్కడ ఒక పాదం ఖర్చు అంతా ఈ విధంగా ముందుకేసుకొని, ఇక్కడ కూడా ఒక పాదం ఖర్చు అంతా ఇటు లోపలికి వేసుకొని, ఇక్కడ నుండి ఇలా లైన్ అయితే మార్క్ చేసుకొని ఈ విధంగా మనం దీనికి కలిపేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఎక్కడైతే మనకి రౌండ్ నెక్ ఉంది కదా, ఈ రౌండ్ నుంచి ఇందులోకి మనం ఇలా తీసేసుకోవాలి. అప్పుడు మీకు షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు. మళ్ళీ ఇక్కడ కూడా ఇంకా డౌన్ చేశారనుకోండి, ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్ కి డౌన్ చేసే ఈ విధంగా వేసుకున్నాం, మళ్ళీ ఇక్కడ ఇంకా డౌన్ చేస్తే అప్పుడు ఈ విధంగా వస్తుంది. సో మళ్ళీ ఇంకా డౌన్ చేయకూడదు, ఇంతే ఉండాలి, ప్లస్ ఈ విధంగా వేసుకోవాలి. అయితే కొంతమంది ఇంకా డౌన్ చేస్తే ఇంకా తగ్గిపోతుంది, అప్పుడు షోల్డరే జారదు, టైట్గా పట్టేస్తుంది అనుకుంటారు. కానీ ఇలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. చూడండి, ఇలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, ఇలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. అందుకే ఎంత ఉంచాలో అంతే ఉంచాలి, ఎంత దించాలో అంతే దించాలి. అంతేగాని మనకి ఇంకా కావాలి అనుకొని ఎక్కువ పెట్టుకుంటే అది ఉన్నది కాస్త అదైపోతుంది. అందుకే మనం ఎంత దించాలో అంత ఈ విధంగా దించేసుకుంటున్నాం. ఓకే, ఇక్కడ వరకు.
ఇప్పుడు ఓవరాల్గా మనకు బ్లౌజ్ మార్కింగ్ అయితే కరెక్ట్గా ఆ బ్లౌజ్ ఎలా ఉందో ఆ విధంగానే నేను మీకు చూపించాను. ఇక్కడ ఒకవేళ మీకు టైట్ కావాలి నెక్కు అనుకుంటే ఒక్క పాయింట్ అంతా మనం గిలా తీసుకుంటే సరిపోతుంది. ఒక్కటే పాయింట్ అండి, ఎక్కువ లేదు. సో ఆది బ్లౌజ్తో బ్లౌజ్ మార్కింగ్ అయితే ఈ విధంగా వేశాను. ఒకవేళ ఇక్కడ ఖర్చు గనక మనకు తక్కువగా ఉంటే ఒక పావు ఇంచు ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకోండి ఒకవేళ తక్కువగా అనిపిస్తే. ఓకే, ఇదండి ఓవరాల్గా మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్. నేనైతే కట్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ అనిపిస్తే, మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను తప్పకుండా మీ డౌట్ని క్లియర్ చేస్తాను. ఇదిగోండి, ఇలా నెక్నైతే నీట్గా రౌండ్గా మనం కట్ చేసుకోవాలి. మనకు షేప్ అనేది వస్తుంది అండ్ రౌండ్ నెక్ ఉంటుంది అండ్ షోల్డర్ కూడా జారే ప్రసక్తి ఉండదు. వెడల్పు నెక్ తీసుకున్నాం బ్యాక్ సైడ్ కాబట్టి ఇలాంటివి తీసుకుంటాం. అదే 2 ఇంచెస్ మనం బ్యాక్ సైడ్ పెట్టుకున్నాం అనుకోండి, టేప్ ద్వారా కానీ లేదు వాళ్ళ నెక్ అనేది చిన్నగా ఉంటే కానీ పెట్టుకుంటే ఖచ్చితంగా మనము ముందు సైడ్ ఇలా పెట్టుకోకున్నా కానీ నో ప్రాబ్లం. మనకు వెనకాల కూడా బ్రాడ్ ఉంది కాబట్టి ఈ విధంగా పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఎక్కడెక్కడైతే మార్క్స్ ఉందో అక్కడ ఈ విధంగా రెండు పార్ట్స్ కలిసేదాకా కచ్చకలు అయితే పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పైన వేసుకొని ఇలా అయితే మనం చూసుకోవాలి. ఒకవేళ మీకు ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ నెక్ ఎక్కువగా అనిపిస్తే ఎక్కడైతే ఎక్కువ ఉంది ఫ్రంట్ పార్ట్ కాకుండా షోల్డర్ సైడ్ తగ్గించుకోవాలి. ఇలా షోల్డర్ సైడ్ తగ్గించాలి. అలా తగ్గిస్తే షోల్డర్ అనేది జారిపోకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇక్కడ మనం డాట్ పెట్టుకుంటే ఈ షేప్లో ఇదిగోండి పర్ఫెక్ట్గా ఈ షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ డాట్ పాయింట్ వచ్చేస్తుంది, ఇక్కడ ఖర్చు వచ్చేస్తుంది, ఫ్రంట్ పార్ట్ ఖర్చు కూడా వచ్చేస్తుంది. చాలా ఈజీగా ఉంటుంది. ఈ షేప్ కూడా ఇదిగోండి వాళ్ళది చిన్నగా ఉంది కాబట్టి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇలా ఇక్కడ డాట్ పెడితే ఈ షేప్ కూడా మనకు ఇక్కడ ఫోల్డింగ్స్ రాకుండా ఈ షేప్ కూడా నీట్గా క్రాస్ బెల్ట్ ఉంటుంది. ఓకే, ఎలా అనిపించింది ఫ్రంట్ పార్ట్? ఈజీగా అనిపించిందా, హార్డ్గా అనిపించిందా? నా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలాంటి వీడియోస్ మీరు చూస్తుంటే మాకు వచ్చేస్తుంది అక్క అనుకుంటే ప్రతి ఒక్కటి కూడా నేను ఈ విధంగా కూడా చెప్పడానికి ట్రై చేస్తాను. మెజర్మెంట్స్తో చెప్పడానికి కూడా నేను ట్రై చేస్తాను. ఓకే, ఇప్పుడు ఇక్కడ క్రాస్ బెల్ట్ ఎంత ఉందో అంతా తీసుకోవడానికి బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫ్రంట్ పార్ట్ వాళ్ళ క్రాస్ బెల్ట్ ఎంత ఉందో అంతా ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చుకి ఇదిగోండి ఈ విధంగా ఖర్చుకి తీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఖర్చుకి తీసుకొని ఇక్కడ ఈ మార్జింగ్తో సహా ఎంత ఉందో మనం వేసుకోవాలి. మార్జింగ్ తీసేసి ఈ మార్జింగ్ని ఈ విధంగా మనం వేసుకోవాలి.
ఇక్కడ కూడా అంతే, మార్జింగ్ తీసేసి మార్జింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా వేసుకొని ఇక్కడ నుండి కరెక్ట్గా ఒక షేప్ అయితే ఇలా గీసుకోవాలి. ఈజీగా క్రాస్ బెల్ట్ వాళ్ళది ఎంత ఉందో అంత వచ్చేస్తుంది. ఇక్కడ ఒక కచ్చక పెట్టేసుకొని కిందికి ఒక పావు ఇంచు ఈ విధంగా తీసేసుకోవాలి. నడుం దగ్గర ఫోల్డింగ్స్ రాకుండా ఉంటుంది. చూసారు కదా, ఇది క్రాస్ బెల్ట్. ఇప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా తీయాలో చూద్దాం. హ్యాండ్స్కి రెండు జాయింట్లతోటే నేనైతే హ్యాండ్ కటింగ్ చేస్తాను. ఈ రెండు జాయింట్లతోటి హ్యాండ్ కటింగ్ ఏ విధంగా చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ ఖర్చుని నీట్గా ఇలా కట్ చేసుకొని మనకు ఖర్చు ఎంతైతే ఉంటుందో అంటే 2 ఇంచులు మ్యాక్సిమం ఒక 2 ఇంచుల మందం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుండి కరెక్ట్గా ఎక్కడైతే మనకు ఈ ప్లేస్ ఉందో, ఎగ్జిట్ ప్లేస్, ఈ కార్నర్ ప్లేస్ ఉందో ఆ కార్నర్ ప్లేస్లో ఈ విధంగా వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు ఇలా కొట్టేసుకోవాలి. ఆ తర్వాత బ్లౌజు హ్యాండ్ ఏ విధంగా ఉందో మనం ఒకసారి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసి ఇక్కడ కూడా కరెక్ట్గా పెట్టేసి ఈ ప్లేస్లో మనకు కుట్టొచ్చింది. ఈ ప్లేస్లో మనకు లెంత్ ఖర్చుకు పెట్టుకున్నాము. ఆ తర్వాత ఈ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ కుట్టు వచ్చింది. ఈ కుట్టు నుంచి స్ట్రైట్గా ఇలా తీసుకోవాలండి. ఇలా కార్నర్కి ఇలా తీసుకోకూడదు. ఈ కుచ్చుకి పైకి, ఈ ఖర్చుకి పైకి, ఈ కుట్టుకి పైకి ఖర్చు అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఓకే, ఇదిగోండి ఇక్కడ నుండి ఇప్పుడు ఈ ప్లేస్ హ్యాండ్ లూజు ఎంత ఉందో అంతా మనం ఇలా వేసుకోవాలి. కరెక్ట్గా మనకు ఇంత వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది కరెక్ట్గా ఖర్చు ఎక్స్ట్రా ఇలా తీసేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి ఎక్కడైతే మనకు బ్యాక్ పాయింట్స్ ఉందో అంటే హ్యాండ్ ఖర్చు, భుజం ఖర్చు, చంక ఖర్చు, హ్యాండ్ చంక ఖర్చు ఈ విధంగా మనం తీసుకోవాలి. ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అది కూడా ఇది ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకొని ఈ ప్లేస్లో మనం ఇలా ఒక మార్క్ పెట్టుకుంటే మనం ఎంత డౌన్ తీసుకోవాలి అనేది కూడా తెలుస్తుంది. చూసారు కదా, ఇలా ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుండి కూడా ఈ విధంగా ఇలా మార్క్ చేసుకుంటే మీకు హ్యాండ్ కటింగ్ కూడా వచ్చేస్తుంది. సో ఓవరాల్గా బ్లౌజ్ కటింగ్ అయితే ఈ విధంగా ఆది బ్లౌజ్ తోటి నేనైతే చేస్తాను. మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఒకవేళ ఈజీ అనిపిస్తే దయచేసి కామెంట్లో చెప్పండి, చాలా ఈజీ ఉంది. లేదు నచ్చలేదక్క మాకు మెజర్మెంట్ తోటే చెప్పండి అనుకుంటే నేను మెజర్మెంట్స్తోని చెప్తాను. చూసారు కదా, ఇలా అయితే మనం తీసుకోవాలి. ఎక్కడైనా కొంచెం షేప్ అవుట్ అయినట్టు అనిపిస్తే ఇలా కొంచెం రాల్పేసుకుంటే చాలా చాలా బాగా వస్తుంది. ఇలా ఇక్కడ మాత్రం రౌండ్గా తీసుకోవాలి, లేదు అంటే భుజాలు నిక్కినట్టులాగా కనిపిస్తాయి ఇలా. ఓకే, ఇప్పుడు మనం దీనికి బ్యాక్ సైడ్లో జాయింట్ ఎలా వేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇదిగోండి, మనకు ఎంతో అంత క్లాత్ అయితే మిగిలిపోతుంది కదా, ఆ మిగిలిపోయిన క్లాత్లో ఇక్కడ దీనిపైన వేసుకోవాలి జాయింట్లు కట్ చేసుకోవడానికి. ఇలా ఒకవేళ మనకు సెట్ అవ్వలేదు అంటే ఇంకా వేరే దగ్గర ట్రై చేద్దాం, ఇక్కడ ట్రై చేద్దాం. ఇదిగోండి, ఈ ప్లేస్లో కరెక్ట్గా కచ్చక దగ్గరికి మాత్రం ఈక్వల్గా ఉండాలి. ఆ కచ్చక దగ్గర ఈక్వల్గా లేకుండా మీరు హ్యాండ్ వేసుకుంటే చంక దగ్గర ఫిట్టింగ్ చేసేటప్పుడు మీకు ప్లస్ పాయింట్ రాకుండా కొంచెం ఎగుడు దిగుడుగా వస్తుంది. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇది కరెక్ట్గా ఉండాలండి ఫిట్టింగ్. ఇది ఫిట్టింగ్ కదా, ఇది కరెక్ట్గా ఉండాలి. ఇలా కొంచెం ఎక్కువ తక్కువ కుట్టిన తర్వాత కూడా చూసుకోవాలి, ఎక్కువ తక్కువ రావద్దు. ఎక్కువ తక్కువ వస్తే ఫిట్టింగ్ దగ్గర ప్లస్ అనేది రాదు. ఓకే, ఇదండి. ఎలా అనిపించింది ఆది బ్లౌజ్ తోటి సోది లేకుండా మీకైతే ఒక 10-15 మినిట్స్లో మీకు కటింగ్ అయితే చేసి చూపించాను. చూడండి, ఈ కచ్చిక ఈ కచ్చిక పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే లైవ్ ఉంటుంది, 7 PMకి లైవ్కి అయితే అటెండ్ అవ్వండి. ఓకేనా? Thank you.